ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ కుటుంబంలో పెద్దవారిని ఎలక్ట్రానిక్ వస్తువుల నుంచి దూరంగా ఉంచండి. ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి, అప్రమత్తంగా ఉంచండి. ఆరోగ్యం మీద పూర్తి శ్రద్ధ పెట్టండి, మీకు శుభం కలుగుతుంది. ఈరోజు మీ ఇంట్లో ఎవరికి కూడా ఎటువంటి హాని అనేది దరిచేరకుండా ఉండాలంటే మాత్రం ఈరోజు మీరు ఎరుపు రంగు వస్త్రంలో 5 నల్ల పసుపు కొమ్మలను ఉంచి వాటిని చుట్టి మూటగా కట్టేసి ఆ మూటకు ధూపం వేసి ఇల్లు మొత్తం ధూపం వేసి ఇంటి ముందు గుమ్మానికి వేలాడదీయండి. ఇలా చేయుట కారణంగా మీకు ఎటువంటి హాని అనేది దరిచేరకుండా ఉంటుంది, అంతా శుభమే కలుగుతుంది. దీంతో పాటు తల్లిదండ్రుల గురువుల ఆశీర్వాదం తీసుకోండి. ఇక ఈరోజు రాశుల విద్యార్థిని విద్యార్థులు శ్రమకు తగ్గ ఫలితాన్ని అందుకోవడంలో సఫలీకృతమవుతారు. చింతించవలసిన అవసరం లేదు. నాయకత్వ లక్షణాలు అనేవి మీలో ఉన్నాయి. ప్రతికూల ఆలోచనలు ఆధిపత్యం చెలాయించకుండా చూసుకోవాలి. పనిలో జాగ్రత్తగా ఉండాలి. మీ ఖర్చులు అకస్మాత్తుగా పెరుగుతాయి. ఈరోజు అదృష్టం మద్దతు పొందగలుగుతారు. విద్యతో సంబంధం ఉన్న వ్యక్తులు ప్రయోజనం పొందుతారు. కెరీర్ రంగంలో పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. విదేశాలకు సంబంధించినటువంటి పనులు జరుగుతాయి. ఈరోజు భావోద్వేగాలను నిర్ణయించకుండా ఉంటేనే మంచిది. పనిచేసే విధానాన్ని మార్చండి, ప్రయోజనకరంగా ఉంటుంది. అకస్మాత్తుగా డబ్బు ప్రయోజనాలకు అవకాశాలు ఉంటాయి. స్నేహితుల నుండి సహాయం పొందగలుగుతారు. ఈరోజు ఎవరితోనూ తేడాలు రాకుండా చూసుకోవాలి. కుటుంబానికి సమయం ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. ప్రతిదీ జాగ్రత్తగా చేయవలసిన అవసరం ఉన్నది. సంపద లాభాల మార్గాన్ని తెరుస్తుంది. మీరు విద్యారంగంలో విజయం సాధిస్తారు. ప్రయాణం నుండి లాభం పొందగలుగుతారు. వేగంగా పనిచేయడానికి ఇది మంచి సమయము. ముఖ్యమైన వ్యక్తులను కలుస్తారు. ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ వహించాలి. అస్సలు అశ్రద్ధ చేయకూడదు. ఉద్యోగాల్లో మార్పు గురించి ఆలోచనలు అయితే ఉంటాయి. ఆగిపోయిన పనులు జరుగుతాయి. సుదూర ప్రయాణం వల్ల ప్రయోజనం పొందగలుగుతారు. కొన్ని మంచి ఆఫర్లు చాలా దూరం నుండి వస్తాయి. తెలియని వ్యక్తులను కలుసుకుంటారు. ఈరోజు సుఖాలు పెరుగుతాయి. భార్యాభర్తల మధ్య సంబంధాలు బలంగా ఉంటాయి. ప్రజలతో తేడాలు రాకుండా చూసుకోవాలి. కాంటాక్ట్ డైలాగ్ పెరుగుతుంది. కుటుంబ విషయాలపైన ఆసక్తి పెరుగుతుంది. పరిస్థితులను బట్టి ప్రయత్నాలను కొనసాగించాలి. సమయానుకూలంగా వ్యవహరిస్తే ఉత్తమం. జాగ్రత్తగా ఉండండి. సంభాషణ మీద ప్రాధాన్యత వహించండి. వృధా చేసిన చర్చలను నివారించండి. ఈరోజు రాశి మాత్రము ఎక్కువగా చూసినట్లయితే గనక విధి యొక్క నిర్వహణ బట్టి ప్రయత్నాలను కొనసాగిస్తూ ఉంటారు. కుటుంబంలో ఆనందం యొక్క వాతావరణం అయితే కనిపిస్తుంది. సంబంధాలలో సామరస్యాన్ని పెంచుకుంటారు. ప్రియమైన వార్త ఆనందాన్ని పంచుకుంటారు. ఆకర్షణను అనుభవిస్తారు. ప్రేమికులకు శుభదినముగా ఉంటుంది. బహుమతులు ఇచ్చిపుచ్చుకోవడం సాధ్యమవుతుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. గ్రాండ్ గా అన్ని ప్రయత్నాలు చేస్తారు. ప్రైవేటు విషయాలు ఓపికగా ఉండాలి. ఆకర్షణీయమైన ప్రతిపాదనలు లభిస్తాయి.
ఇక సంబంధాలలో సామరస్యం ఉంటుంది. పెద్ద విజయాలు చేయడం సాధ్యమవుతుంది. ఇక ఈరోజు కార్మికులు కూడా భాగస్వాములుగా ఉంటారు. అహేతుక ప్రమాదాన్ని తీసుకోకండి. అవగాహనతోటి ముందుకు నడవండి. ధైర్యం అనేది మీలో పెరిగిపోతుంది. ప్రసంగ ప్రవర్తన యొక్క సమతుల్యతను పెంచండి. బాధ్యతలు పెరిగిపోతాయి. వ్యక్తిగత ప్రయత్నాలు చేస్తారు. లక్ష్యం మీద శ్రద్ధ చూపుతారు. అవగాహన మరియు సామరస్యంతో పనులు చేస్తారు. కుటుంబ సభ్యుల సలహాలతోటి మీకు మేలు కలిగే అవకాశం కూడా ఉంది. గందరగోళం చెందకండి. వ్యవస్థను బట్టి పనులను చేయండి. ఈరోజు మీకు సందర్భానుసారంగా పనులు చేయటం వల్ల మంచి ఫలితాలను సంభవించే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. సంబంధాలలో సహకారాన్ని కూడా నిర్వహిస్తారు. స్వేచ్ఛగా ముందుకు సాగుతారు. కళా నైపుణ్యాలు బలోపేతం చేయబడతాయి. ఆధునిక ఆలోచనలకు మించి కదులుతారు. పోస్టు ప్రతిష్ట ప్రభావం పెరుగుతుంది. రోజు రాశులు కొన్ని విషయాల గురించి ప్రత్యేకంగా తెలుసుకోవడం కూడా సాధ్యమవుతుంది. అనేక విధాలుగా లబ్ధిని పొందగలుగుతారు. అన్ని రంగాల్లో అన్ని విధాలుగా మేలు కలిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ప్రతి దానికి కూడా మరి ఈ రోజు తగు జాగ్రత్తలు తీసుకోవడం వల్లనే మీకు మేలు కలుగుతుంది. ఇబ్బందులు అనేవి రాకుండా దూరంగా వెళ్ళిపోతాయి. అనేక విధాలుగా లబ్ధిని పొందగలుగుతారు. గొప్ప సంపదను కూడా సొంతం చేసుకోగలుగుతారు. ఈ రోజు రాశులు మాత్రం అధికంగా శ్రమించి మంచి ఫలితాలను పొందే సామర్థ్యం కలిగి ఉంటారు. విద్యార్థిని విద్యార్థులు విజయం సాధించే అవకాశం ఎక్కువగా కనిపిస్తున్నది. ఎవరైతే మరి వీరికి శత్రువులు ఉన్నారో, వారు హాని తలపెట్టాలని చూస్తున్నారో అటువంటి వారి వల్ల ఎటువంటి హాని అనేది కూడా దరిచేరకుండా ఉంటుంది. చేసే పనిలో ప్రతి ఫలితం కూడా దక్కించుకుంటారు. అనేక విధాలుగా లబ్ధిని కూడా పొందగలుగుతారు. ఈరోజు చేసేటటువంటి ప్రతి పనిలో కూడా పెద్దల సూచనలు, సలహాలు చాలా బాగా ఈరోజు ఈ రాశి వారికి అయితే బాగా ఉపకరిస్తాయి. అన్ని విధాలుగా మేలు పొందే అవకాశం మాత్రం కనిపిస్తున్నది. మరియు ఈ రోజు రాశి వారు మాత్రం వివాహితులకు శుభదినముగా ఉంటుంది. శుభవార్త అందుకోవడం జరుగుతుంది. అత్త మామయ్యల తరపు వారి నుండి కూడా శుభవార్త అందుకుంటా ఆర్థిక పరంగా సహాయ సహకారాలు కూడా అందుకుంటారు. ఎవరైతే కొత్తగా పెళ్లి చేసుకోవాలనేటటువంటి ఆలోచనలో ఉన్నారో వారికి మాత్రము సంబంధాలు రావడం అనేది ప్రారంభమవుతుంది. అయితే తగు విధాలుగా జాగ్రత్తలు తీసుకుంటే మంచిది. ఈరోజు లక్కీ సంఖ్య 96, లక్కీ కలర్ అయితే మరి పుదీనా. పరిహారంలో ఈరోజు రాశివారు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకుంటా, శివపార్వతులను పూజించుట మరియు శివునికి జలాభిషేకం చేయట కారణంగా మంచి ఫలితాలు అందుకొని విజయవంతులవుతారు.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.